ఈరోజు చికెన్ లివర్ ఫ్రైని ఈజీగా, సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందే లివర్ని ఇలా తీసుకోవాలి. తీసుకొని క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, కరివేపాకు వేగిన తర్వాత కొద్దిగా ఆనియన్స్ వేసి పచ్చివాసన పోయే అంతవరకు ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ముందే క్లీన్ చేసి పెట్టుకున్న లివర్ మన హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. చాలామంది తినకుండా ఉంటారు కదా, అది ఎందుకంటే ఈ చికెన్ సరిగ్గా కుక్ అవ్వకుండా స్మెల్ వస్తూ, పైన అయితే కుక్ అవుతుంది, లోపల సరిగ్గా ఉడకకుండా ఉంటుందండి. కానీ కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ చికెన్ లివర్లో vitamin A, B, proteins, minerals, iron, vitamin B12, folic, calcium వంటి పోషకాలు చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయండి. ఈ లివర్ తినడం వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదాన్ని కూడా చాలా వరకు తగ్గిస్తుంది. అలాగే కీళ్ళ నొప్పులు, ఇన్ఫెక్షన్స్, నులి పురుగులు వంటి సమస్యలు రాకుండా కూడా చేస్తుందండి. ఈ చికెన్ లివర్ బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా వచ్చి చిల్లీ పౌడరు, కొద్దిగా ధనియాల పొడి వేసి ఒకసారి మళ్ళీ ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. 1 మినిట్ అలానే ఉంచితే సరిపోతుందండి. మన ఫ్రై కూడా రెడీ అయిపోయింది. అలానే ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.